హాయ్ ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరితోటి కొబ్బరి పచ్చడి తయారు చేద్దాము. పచ్చి కొబ్బరి పచ్చడికి తయారీ విధానానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి, కొబ్బరి కొట్టినాక ఒక హాఫ్ చిప్ప తీసుకున్నాను నేను, తొమ్మిది పచ్చిమిరకాయలు తీసుకున్నాను, చిన్నులపాయలు, ఉల్లిపాయ ఒకటి, చింతపండు కొంచెం నానబెట్టాను నేను, తాలింపు గింజలు, నూనె, తగినంత ఉప్పు. ఈ పదార్థాలతోటి మనం మంచిగా ఈ పచ్చడి అనేది తయారు చేద్దాము. పచ్చి కొబ్బరి చాలా బాగుంటుంది. కొబ్బరి పచ్చడి తయారీ విధానం చూద్దాము. కొబ్బరి పచ్చడికి వేయించడానికి ఒక గంట ఆయిల్ వేసాను నేను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పచ్చిమిర్చి, కొబ్బరి వేయాలి. ఆయిల్ వేడెక్కింది కదా, మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. ఓకే, ఇది మంచిగా ఎరుపు వేగిపోయింది కదా, స్టవ్ ఆపేసి మిక్సీ వేద్దాము. కొబ్బరి ముక్కలు తో పాటు చిన్నులపాయలు, పెద్దులపాయి, నానబెట్టుకున్న చింతపండు, తగినంత ఉప్పు యాడ్ చేసి మేము మిక్సీ వేసిన తర్వాత కొంచెం తాళింపు కూడా వేయాలి. స్కిడ్ అయింది. టేస్టీ టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.